రే అభి, దీపాలు పోరాటం ఆపేస్తేనేరా చీకటి గెలుస్తుందిరా. అలాంటిది నా కొడుకు ఎలా తప్పించుకొని పోతారు రాడు?
అన్నా, ఆ నా కొడుకు సినిమా తీసి హీరో అవుతా అంటే మరి మనం
జీరోలామా అన్నా?
అన్నా, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడు స్వార్థపరుడేనే. ఈ మాట ఎవరితో అన్నా ఎందుకు ఒప్పుకోరే?
అరే నువ్వు అన్నను ఎక్కిస్తున్నావా పొడుతున్నావా?
అన్నా నిన్నే కొడతాడా మా దచ్చొద్దుగాడు, వాడిని కొడితే మాత్రం సాతీలు వలగాలన్నా సాతి.
హలో, ఏడున్నవురా పాగల్ లంజా కొడుక? నిన్న బీర్లు తీసుకురామంటే తీసుకురాలేవు. ఏషాలారా ఏడున్నారా నువ్వు? ఏడున్నావు చెప్పు ముందు.
అన్నా నిన్ను కొట్టినో నిడిసబెట్టుడే బంద్ అన్నా. ఆ నా కొడుకు ఎప్పుడు వస్తాడని ఇట్లా ఇంకా ఆ లంజా కొడుకు.
అన్నా నా కొడుకును కొడితే షేప్ అవుట్ కావాలన్నా, షేప్ అవుట్.
రే నాకు ఒర్రిపియ గుర్ర మీరు.
అన్నా, ఈరోజు మాత్రం వాడికి 75 mm సినిమా చూపెట్టేద్దామన్నా.
హలో, నిజంగానేనా? సరే సరే అన్నా, నేను కొట్టినోడు ఆడు ఇక్కడ లేడట, పొలం దగ్గర ఉన్నాడట.
నిజమా? చాలా దొరికేశాడు. పడరా అటు పొలం కాడ సంగతి చూద్దాం.
పో
చెప్పురా. పొలం కాడికి వచ్చిండ్రా నీళ్ళు పెట్టా? అవునరా, చెప్పిందిరా అమ్మ, ఫోన్ చేసింది నాకు ఇందాకే. కొద్దిగా అమ్మకి ఆరోగ్యం బాగాలేకుండారా, మందులు తీసుకున్నా ఆల్రెడీ బండ్లో పెట్టుకున్నా. ఇక్కడ పొలం కాడ నీళ్ళు ఇడదామని వచ్చిన పొలంలకు. సరే సరే అత్తున్నా, నా దగ్గర ఉన్నాయి మందులు, నా దగ్గర ఉన్నాయి, బండ్లు ఉన్నాయి. సరేనా? సరే. గీడ గీళ్ళు ఉన్నారేంద్రా?
ఇక్కడ ఇంతమంది ఉన్నాం కనబడతలేం రా లుచ్చనా కొడుకా.
ఎక్కడికి వెళ్తున్నారా బాడుకో?
అన్న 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 సారీ అన్న, ఆ రోజు పొరపాటున చేసేసాను అన్న, నిన్ను కొట్టడం నేను అన్న. అన్న వీలైతే నీ కాలు పట్టుకుంటానన్నా. అన్న సారీ అన్న, ఇంకోసారి చేయన్న అన్న, తప్పైందన్న, ప్లీజ్ అన్న, సారీ అన్న.
స్వారేందే స్వారీ పాగల్ నా కొడుకా.
ఏమ్రా నువ్వు మా అన్ననే కొడతావురా నువ్వు?
అన్న అన్న సారీ అన్న,
కత్తం చేస్తాం బేటా గలీజ్ నా కొడుక.
అన్న అన్న సారీ అన్న, సారీ అన్న,
నన్నే కొడతావురా నువ్వు?
నిన్ను కొట్టేంత ధైర్యం నాకు ఎక్కడదన్నా, సారీ అన్న. అన్న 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 వదిలే అన్న, అన్న నాకు డైరెక్షన్ ఛాన్స్ వచ్చిందన్న, నేను చిన్నోన్నా, వదిలే అన్న, ప్లీజ్ అన్న.
మా అన్ననే కొడతావా బే?
హీరో అనుకుంటున్నావురా నువ్వు?
అన్న మీద చేస్తావు నువ్వు?
అన్న అన్నా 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 మందులన్నా, అన్నా మందులన్నా, అన్నా అన్నా అమ్మ మందులన్నా.
ఏంది బే ఆ సూపు?
పర్లేదన్నా, మళ్ళీ కొనుక్కుంటా. దయచేసి నన్ను వదిలేయండి అన్న, వదిలేయండి అన్న.
రే లంజా కొడక, అలాగే తల దించుకొని వెళ్ళు. తల ఎత్తితే నరుకుతా నీ అమ్మన్.
మా అమ్మ, మా అక్క, మా చెల్లి, నా పెళ్ళం, వీళ్ళని కలపకుండా నన్ను తిట్టగలవా? నన్నే కాదు, ఆడోళ్ళని కలపకుండా ఒక మనిషిని తిట్టడానికి తిట్లే ఉండవు. నువ్వు తిట్టగానే రెచ్చిపోయి నేనే తప్పు చెయ్యను. అమ్మాలయాల వీక్నెస్ మీద కొట్టకండ్రా. మీ ఇంట్లో నీకు ఒక అమ్ముంది, నీకు ఇదే పని, నాకు వేరే పనుంది.
పౌరుషం లేదురా నీకు,
లేదు
సిగ్గు లేదురా నీకు, ఎవడికి పుట్టినావురా?
లేదు, నీలాంటోడికి మాత్రం కాదు అన్నా. తుడుచుకుంటే పోతుందనుకుంటే 100కి 99 సార్లు నేను తుడుచుకోవడానికి రెడీ. కానీ నేనే పోతాననుకుంటే నువ్వు పోతావు. నాకు చిరాకు దొబ్బుతే నన్ను నేను కోసుకోవడానికే వెనకాన్ను. కన్ను మూసి తెరిచేలోపు పురుసుపాటు దొబ్బుతా నా కొడక. మీ అందరికి ఇదే పని, నాకు వేరే పని ఉంది. దెంగేండ్రా.
3 3 యాక్షన్.
కింద కూర్చోరా, అది మంచిగా పెట్టుకో.
లాడి తీసుకోరు.
కిందకను ఇది మొత్తం అన్న ఇటాను పైగాను,
వినయ్ ఇట్లా అనేది దాకా తీసుకో అంతే.
ఏది?
దాని పైగాను ఆ డిస్ప్లేని
ఇద్దరం వచ్చినామా?
చూడు.
బస్ కొద్దిగా చూడు కెమెరా.
అబే తలకాయ వస్తుంది.
బస్ సందీప్ నీ తలకాయ.
అదేరా మరి గిట్లా అంటున్నా నేను.
గింతేరా మళ్ళీ నువ్వు ఇటు అనుకున్నావు.
ఓకేరా.
ఏనే 1 2 3 అంట.
డిస్ప్లే మంచిగా
నువ్వు సీరియస్ పెట్టేయి, నువ్వు కెమెరా ఆన్ చేయి.
ఆన్ చేసిన 1 ఆనే ఉన్నది అని కట్
ఆన్ చేసిన ఆల్రెడీ ఆనే ఉన్నది కదా అది.
అంటే మీరు
చేసుకోయా.
రా రా.
చేయుర్రి 1 2 3 అని.
1 2 3.
అంతే ఉన్నా బస్
3 యాక్షన్.
వచ్చిందా?
ఏమ్రా పాగల్ లంజా కొడుకా, నిన్న బీర్లు తీసుకురమ్మంటే తీసుకురాలేవు. దాని తర్వాత ఏందే?
అన్నా వాడే అన్నా వస్తుండన్న, అటు చూడన్నా.
సూర్రా ఎలా వస్తున్నాడు, బలం లేని కాళ్ళకు బద్దాలు కట్టినట్టు వస్తున్నాడు. రాని నా కొడుకుని సావును వెతుక్కుంటూ వస్తున్నాడు.